శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
యంత్రం మీద అధివసించి కొన్ని కోట్ల మంది భక్తుల యొక్క ఆ ఆర్తనాదములను వింటూ, వారి యొక్క కష్టములను వింటూ, వారి యొక్క ఆపదలను తెలుసుకుంటూ, వాళ్ళ ప్రార్థనలు మొరలు ఆలకిస్తూ అందరి యొక్క కోర్కెలను తీర్చేటటువంటి కొంగు బంగారమై ప్రకాశిస్తున్నాడు. అటువంటి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క నామధేయం వెనకాల ఉండేటటువంటి వైశిష్ట్యం గురించి పరమేశ్వరుడు పలికినంత మేర నిన్న మీతో నేను ప్రస్తావించడం జరిగింది. ఆ సత్యనారాయణ స్వామి వారి పక్కన శక్తి స్వరూపంగా ఉండేటటువంటి అమ్మవారు అనంత లక్ష్మీ సత్యవతీదేవి అంటారు. అనంత అనేటటువంటి మాట చేత ప్రతిపాదింపబడేటటువంటి విషయం దేనికి అంతము లేదు. అంతము అన్న మాటకి దేనికి అన్వయం చేసి చెప్పవలసి ఉంటుంది అంటే ఆ శక్తిని గణన చేయడం ఎవరికీ సాధ్యం కాదు. ఇంత శక్తి ఆవిడ దగ్గర ఉన్నది అని చెప్పడం ఎవరూ సాధ్యపడేటటువంటి విషయంగా స్వీకరించలేరు. ఆ తల్లి యొక్క శక్తి ఎక్కడుందో అక్కడ కదలిక ఉంటుంది. శక్తి ఎక్కడ ఉన్నా సరే దేని చేత సంకేతింపబడుతుంది అంటే కదలిక చేత సంకేతింపబడుతుంది. కేవలం ఏదో ఈ శరీరం కదలడం ఒక్కటే కాదు. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి ప్రతి జీవుని యొక్క శరీరమునందు ఉండి ఆకలి రూపంలో ఉండి మంట పుట్టిస్తుంది. ఆ తల్లే కాంతి రూపంలో ఉంటుంది, లజ్జారూపంలో ఉంటుంది, నిద్రారూపంలో ఉంటుంది. ఆమె యొక్క శక్తిని గురించి చెప్పడం ఎవరికి సాధ్యం కాదు. కేవలం ఆవిడికి చేసినటువంటి నమస్కారము చేత ప్రీతి పొందినటువంటి పరదేవత ఏవివ్వగలదు అంటే ఇది ఇవ్వగలదు అని చెప్పడం సాధ్యం కాదు. అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఆ అమ్మవారికి ఒక్క నమస్కారం చేసిన త్వద్భజనవాన్ అంటారు. ఆవిడ్ని స్తోత్రం చేసిన, ఆవిడ నామం చెప్పిన, ఆవిడ దగ్గరికి వచ్చి ఒక్కసారి నేల మీద పడిపోయిన, నమస్కరించిన, దోషిలొగ్గిన, అంజలి ఘటించిన ఆవిడ ఇచ్చేటటువంటి ఫలితము ఇది అని నిర్ధారించడం ఎవరికీ సాధ్యం కాదు. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేహి పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నీవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ అంటారు. ఆ తల్లిని ఒక్కసారి భజించినా సరే, ఒక్కసారి నమస్కరించినా సరే ఆవిడ ఎంత ఇవ్వగలదు అంటే సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే. ఎంతటి సరస్వతీ కటాక్షాన్ని పొందుతాడంటేట, సరస్వతీదేవి భర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు అమ్మవారిని ఉపాసన చేసినటువంటి వ్యక్తి పొందినటువంటి సరస్వతీ కటాక్షాన్ని చూసి మనసులో అనుకుంటాట, సాక్షాత్తుగా సరస్వతీదేవి యొక్క భర్తనైన నాకు కూడా లేనంత సరస్వతీ విలాసం వీని ఎందుకు ప్రకాశించిందే అని ఆశ్చర్యం పొందుతట. అలాగే లక్ష్మీదేవి భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఇతనికి ఉన్నంత లక్ష్మీ కటాక్షం నాకు కూడా లేదే అని తెల్లబోతట. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేహి పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా. ఎంత సరస్వతీ కటాక్షమున్నా ఎంత లక్ష్మీ కటాక్షమున్నా చూసేటప్పటికీ శరీరం బహుభయంకరంగా ఉందనుకోండి, ఆయన్ని చూస్తే పగలు చూస్తే రాత్రి కలలోకి వస్తాడన్నంత భయంకరంగా ఉంటే ఆ వ్యక్తిని ఎవరు ఆదరిస్తారు, ఎవరి దగ్గరికి ఎడతారు? కానీ అమ్మవారి అనుగ్రహం పొందినటువంటి వ్యక్తి రతేహి పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా, రతీదేవంతటిది అమ్మవారి భక్తుడి వంక చూసి అనుకుంటుందిట, నా భర్త మన్మధుడు లోకములలో కల్లా చాలా సుందరాంగుడని చెప్పుకుంటారు, కానీ నా భర్త కన్నా ఈయనే అందంగా ఉన్నాడే అనుకుంటుందట. పరపురుషుని యొక్క సౌందర్యాన్ని మెచ్చుకోవడం శీలం శిథిలం అవడమే కదా. అందుకని మన్మధుని యొక్క భార్య అయిన రతీదేవి యొక్క శీల వైభవాన్ని కూడా శిథిలం చెయ్యగలిగినంత సౌందర్యమును పొందగలిగినటువంటి పురుషుడవుతాడు అమ్మవారి యొక్క ఆరాధన చేసినవాడు. కాబట్టి రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః. ఎంత అందగాడైనా, ఎంత లక్ష్మీ కటాక్షమున్నా, ఎంత సరస్వతీ కటాక్షమున్నా ఈయనకి అల్పాయుర్దాయం అండి అన్నారనుకోండి, ఏమిటి ప్రయోజనం? కాదు, ఎవరు అమ్మవారికి నమస్కారం చేస్తాడో ఆవిడ ఎంత అనుగ్రహాన్ని ఇవ్వగలదు అంటే అతను చిరంజీవిత్వాన్ని పొందుతాడు. అంటే ఈ యుగంలో ఎంత ఆయుర్దాయాన్ని పొందాలని భగవంతుడు శాసనం చేశాడో అంతటి దీర్ఘాయుర్దాయాన్ని పొందుతాడు. అది కూడా ఏదో మంచాన పడిగుండి బ్రతకడం కాదు, ఆరోగ్యవంతంగా 10 మందికి ఉపకారం చేస్తూ 10 మంది చేత అభినందింపబడినటువంటి జీవితాన్ని పొందినవాడై అలా భోగాలు అనుభవించి అనుభవించి చిరంజీవిత్వాన్ని పొంది దీర్ఘాయుర్దాయాన్ని పొంది శరీరం విడిచిపెట్టినంత మాత్రం చేత జీవుడు పొందగలిగినటువంటి ప్రయోజనం ఏముంటుంది అంటే కేవలం దీర్ఘాయుర్దాయం పొంది శరీరం విడిచిపెట్టడం కాదుట.
చిరంజీవన్నీవ క్షపిత పశుపాశవ్యతికర పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్. ఇక్కడే ఈ శరీరము నీదు కాదు, నేను ఆత్మ అనేటటువంటి అద్వైతానుభూతి ఎందు ఓలలాడతాడు. అంటే ఎవరు ఇక్కడ శరీరంతో ఉండగానే తాను ఆత్మ అనేటటువంటి జ్ఞానాన్ని పొంది అద్వైతానుభూతి ఎందు నిలబడగలిగాడో అలా నిలబడగలిగినటువంటి వ్యక్తి జీవన్ముక్తుడు అంటారు. జీవన్ముక్తుడు అంటే శరీరముతో ఉంటాడు, కానీ ఆయన మోక్షమును పొందినవాడే. నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఎలా చూస్తున్నానో, మీరు నన్ను ఎలా చూస్తున్నారో, నేను ఆ దేవాలయ గోపురాన్ని ఎలా చూస్తున్నానో అలా ఆ జ్ఞాని తన శరీరాన్ని సాక్షి మాత్రంగా చూస్తూ ఉంటాడు. శరీరం బాధతో తాను తాదాత్మ్యత పొందడు. అలా శరీరాన్ని సాక్షి మాత్రంగా చూడగలిగినంతటి అద్వైతానుభూతి ఎందు ఓలలాడి నిలబడగలిగినటువంటి వ్యక్తి శరీరంతో ఉన్నప్పటికీ జీవన్ముక్తుడే. చిట్ట చివర శరీరం పడిపోయిన తరువాత ఆయన విదేహ మోక్షాన్ని పొందాడు అంటారు. శరీరం పడిపోయింది కానీ ఆత్మ అంతటా నిండి ఉంటుంది. అంతటా నిండిపోయిన ఆత్మగా నిలబడతాడు. అందుకే భగవాన్ రమణులు సర్కోమా వ్యాధితో బాధపడుతుండగా కొంతమంది అంతేవాసులైన దగ్గరికి వెళ్ళి, హే భగవన్, మీ శరీరం పడిపోతుందేమో, ఇంత అనారోగ్యం వచ్చిందని మేము బాధపడుతున్నాం అంటుంటే ఆయన ఒక మాట అంటుండేవారు, నేను వెళ్ళడానికి చోటే ఉంది, నేను ఎప్పుడూ అంతటా నిండి నిబిడీకృతమైన వాడనే అనేవారు. ఆత్మగా నిలబడి అద్వైతానుభూతి ఎందు ఓలలాడగలిగినటువంటి వ్యక్తి తాను కేవలము పరిచ్ఛిన్నమైనటువంటి శరీరమునకు మాత్రమే పరిమితమైన వాడదన్న భావనతో ఉండడు. అంతటా నిండిపోయినటువంటి ఆత్మగా నిలబడగలడు. శరీరం పడిపోయిన తరువాత అంతటా పరివ్యాప్తమైనటువంటి ఆత్మ అవుతాడు. అందుకని అప్పుడు విదేహముక్తి అంటారు. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం పొందినవాడు ఎవరుంటాడో అటువంటి వాడు ఇంతటి శక్తిని పొందుతాడు. కాబట్టి ఆవిడ ఇంతే ఇవ్వగలదు అని చెప్పడం ఎలా సాధ్యం? అందుకే ఆవిడకి కామకోటి అని ఒక పేరు. కామకోటి అంటే ఏ కామం చెప్పు, కామం అంటే కోరిక. నాకు వివాహం కాలేదంటావా, ఆవిడ చెయ్యగలదు. బిడ్డలు లేరా, ఆవిడ ఇవ్వగలదు. ఐశ్వర్యం కావాలా, ఆవిడ ఇవ్వగలదు. సుఖశాంతులు కావాలా, ఆవిడ ఇవ్వగలదు. నిన్ను విద్వాంసుణ్ణి చెయ్యాలా, ఆవిడ చెయ్యగలదు. నీకు మోక్షం కావాలా, ఆవిడ ఇవ్వగలదు. కోటి అంటే హద్దు, ఏ కోరిక చెప్పు దానికి హద్దు ఆవిడే. కాబట్టి ఆవిడికి కామకోటి అని ఒక పేరు. అటువంటి తల్లి అనంత శబ్దము చేత ప్రతిపాదింపబడుతుంది. ఆవిడ యొక్క శక్తికి అంతము లేదు.
ఇక్కడితోటే ఈవిడ శక్తి అంతము, ఇంతకు మించి ఆవిడ శక్తి పని చెయ్యదు అనడానికి మనమెవ్వరం కూడా చెప్పలేం. ఎవరి యందు ఏ కదలిక కలిగినా కూడా అది కేవలము ఆ తల్లి అనుగ్రహం చేత. నేను ఒక ప్రవచనం చేశాననేటటువంటి కీర్తి పొందాలన్నా, తృప్తి పొందాలన్నా లోపల ఆ తల్లి కదలికల మీద ఆధారపడుతుంది. ఆవిడ అనుగ్రహం లేకుండా ఎవరూ ఏదీ సాధించేది ఉండదు. కేనోపనిషత్తులో ఒక విశేషాన్ని చెప్తారు. జ్ఞానప్రసూనాంబ అని మనం శ్రీకాళహస్తిలో పిలుస్తామే, ఆ తల్లి ఒకప్పుడు ఒక అరణ్యంలో విరాజమానురాలై నిలబడి ఉంది. దేవతలందరూ కూడా బయలుదేరి రాక్షసుల్ని గెలిచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరూ ఒక చోట కూర్చుని నేను ఆ రాక్షసుణ్ణి చంపానంటే నేను ఈ రాక్షసుణ్ణి చంపానని చెప్పి మాట్లాడుకుంటున్నారు. దూరంగా ఎవరో ఒక స్త్రీ కనపడినట్లు అనిపించింది. దేవేంద్రుడు అన్నాడు, ఎవరో ఒక స్త్రీ నిలబడింది, ఎవరో వెళ్ళి కనుక్కురా అని అగ్నిదేవుణ్ణి పంపించాడు. అగ్ని వెళ్ళి అడిగాడు, కస్త్వం, ఎవరు నువ్వు అని అడిగాడు. ఆవిడంది, నేనెవరో తర్వాత చెప్తాను, నువ్వెవరంది. నేను అగ్నిహోత్రుణ్ణి అన్నాడు. ఏం చేస్తావంది. దేన్నైనా కాల్చేస్తానన్నాడు. ఆవిడ ఒక గడ్డి పరకని కాలి వేలుతో ఇలా తోసి కాల్చంది. ఆయన కాల్చలేకపోయాడు. సిగ్గుపడి వెనక్కి వెళ్ళి ఇంద్రుడికి చెప్పాడు, ఆమె ఎవరో ఒక స్త్రీ యక్షిణిలా ఉంది చూడ్డానికి, కాలితో గడ్డి పరక తోసింది, నేను కాల్చలేకపోయానన్నాడు. ఓ అలాగా, వాయువుని పంపిస్తాను, ఆయన ప్రభంజనుడు, ఆయన తలుచుకుంటే వేగంగా ఆయన కానీ కదిలి వీచాడా పెద్ద పెద్ద మహావృక్షములు కూడా నేల మీద పడిపోతాయి. కాబట్టి ఇప్పుడు వాయుదేవుణ్ణి పంపిస్తానని వాయువుని పంపాడు. ఆ తల్లి ఎవరు నువ్వంది. నేను వాయుదేవుణ్ణి అన్నాడు. ఏం చేస్తావంది. నేను ప్రాణులందరికీ కూడా ఊపిరినిస్తాను. అశరీర శరీరేషు వాయుచ్చరతి పాలయన్. అందరికీ శరీరాలు ఉంటాయి, నాకు శరీరం ఉండదు. అన్ని శరీరములలోకి వెడతాను, బయటికి వస్తాను. నేను వెళ్ళి వచ్చిన కారణం చేత శరీరములు నిలబడతాయి. అంత గొప్పవాణ్ణి అన్నాడు. ఓహో, అంత గొప్పవాడివే, ఆ గడ్డి పరకని కొంచెం దూరం కదుపంది ఆవిడ. కానీ ఆయన తన శక్తినంతటినీ ప్రయోగించినప్పటికీ కూడా ఒక గడ్డి పరకని కదపలేక సిగ్గుపడి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు వచ్చాడు. ఆవిడ వంక చూడగానే ఆయనకు అనుమానం వచ్చింది, ఈమె ఆదిశక్తి, ఈ శక్తి యొక్క అనుగ్రహం చేతనే మనలో కదలికలు వచ్చి మనందరం రాక్షసుల్ని గెలిచాం, మనంతటి వారం మనం అంటున్నాం, కాదు, ఈ తల్లి అనుగ్రహం చేత మనం గెలిచాం అని ఆ తల్లికి సాష్టాంగపడి నమస్కరించాడు. అప్పుడు జ్ఞానప్రసూనాంబా స్వరూపంతో నిలబడి ఇంద్రుడికి కేనోపనిషత్తుని బోధించింది ఆవిడ. అది జరిగింది శ్రీకాళహస్తి ప్రాంతంలో జరిగింది. ఎక్కడ ఎవరిలో ఏ కదలిక ఉన్నా, ఏ విషయాన్ని సాధించగలిగాడు అన్నా అది ఆమె యొక్క అనుగ్రహ విశేషం చేత జరుగుతుంది తప్ప ఆవిడ అనుగ్రహం లేకుండా జరగదు. అందుకే పార్వతీదేవి యొక్క అంశని అనంత అనబడేటటువంటి పేరు చేత ప్రతిపాదన చేస్తారు. కాబట్టి ఆ తల్లి అనంత అంటే శివశక్తిగా ఉంటుంది. అదే తల్లి లక్ష్మీ.
లక్ష్మీ అనేటటువంటి పేరుకు అర్థం ఏమిటంటే అంతటా చూచున్నది, అందరి చేత చూడబడునది, వృద్ధికి కారణమైనది అని మూడు అర్థాలు. లక్ష్మీదేవి చూడకపోతే కాంతి ఉండదు, లక్ష్మీదేవి చూడకపోతే ఉత్సాహం ఉండదు, లక్ష్మీదేవి చూడకపోతే అసలు ఆ మనిషి యందు ప్రకాశం ఉండదు. అందరూ ఎవరి వంక చూస్తారంటే లక్ష్మీదేవి వంక చూస్తారు. ఆ తల్లి అనుగ్రహం మాకు కలిగితే చాలు అనుకుంటారు. ఆ తల్లి ఇలా చూడక్కర్లేదుట, ఇలా ఒక్కసారి చూసిందనుకోండి ఆవిడ యొక్క అనుగ్రహం రెండు రకాలుగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షము ఎవరి మీద పడిందో వారి నుండి అలక్ష్మి తొలగిపోతుంది. లక్ష్మీదేవికి అక్కగారు జ్యేష్ఠాదేవి, ఆవిడ అలక్ష్మి. మనం శ్రీ సూక్తం చదివినప్పుడు ఒక మాట చెప్తాం, క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయాం యహం అంటాం. క్షుత్ అంటే ఆకలి, పిపాస అంటే దాహం. విశేషమైనటువంటి ఆకలి వేసి తినడానికి లేదు దరిద్రుడు. చాలా ఆకలేసింది, కావలసినంత తినడానికి ఉంది, కానీ తినడానికి సమయం లేదు, వాడు దరిద్రుడే. ఇద్దరూ ఆకలి అనుభవించేవారే. కాబట్టి అమ్మ నేను ఆ రెండు రకాలుగాను ఉండకూడదు. మూడు, ఒకవేళ తింటే జీర్ణం కాదు, తాను తాను తిన్నది వేరుగానే ఉండిపోతారు మర్నాటికి కూడా. నేను తిన్నది జీర్ణమైపోయి నేనైపోవాలి, రేపటికి అలా అవలేదనుకోండి అనారోగ్యం వచ్చిందని గుర్తు. కాబట్టి నాకు పదార్థం దొరికి నేను తినగలగాలి ఆకలేసినప్పుడు. నాకు పదార్థం దొరకడమే కాదు, తినడానికి సమయం ఉండాలి, తిన్నది నేనైపోవాలి. ఈ మూడింటిని అనుగ్రహించగలిగితే లక్ష్మి. ఈ మూడిటిలో అనుగ్రహం ఏ ఒక్కదానిలో లోపించినా అలక్ష్మి. లక్ష్మీదేవి కటాక్షం కలిగితే అలక్ష్మి తొలగిపోతుంది. సూర్యుడు వస్తే చీకటి ఉండదు, అలా లక్ష్మీ కటాక్షం కలిగితే అలక్ష్మి తొలగిపోతుంది. కాబట్టి క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం, అమ్మ మా నుండి ఆకలి, దప్పిక, బాధ ఇటువంటి వారిని దూరం చేయి. అవన్నీ కూడా జ్యేష్ఠాదేవి యొక్క లక్షణాలు. మా నుండి అలక్ష్మి తొలగిపోవాలి, నువ్వు మమ్మల్ని అనుగ్రహించాలి. నువ్వు మమ్మల్ని అనుగ్రహిస్తే ఏమవుతుంది? అశ్వదాయీ చ గోదాయీ ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవీ సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాజా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం అంటాం. అంటే అమ్మ కేవలం ఏదో నేను ఆకలి వేసి తినడం ఒక్కటే కాదు, అశ్వదాయీ చ గోదాయీ ధనధాయి మహాధనే, నాకు గుర్రాలు కావాలి, నాకు ఏనుగులు కావాలి, నాకు మేకలు కావాలి, నాకు గొర్రెలు కావాలి. నేను ఒక్కడినే ఇవన్నీ పొంది ఉండడం కాదు. పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తశ్వాజ విగోరథం, ఆవులు కావాలి, నేను ఆ ఆవుల్ని సేవించాలి, గోవుకి ప్రదక్షిణం చెయ్యాలి, గోవుకి గ్రాసం పెట్టాలి, ఆ ఆవు పాలు పితికి అభిషేకం చేసుకోవాలి, నేను కొడుకుల్ని చూడాలి, మనవల్ని చూడాలి. నేను బయటికి వస్తే అమ్మో ఆయన వస్తున్నారు ఎక్కడికెడతారో అని నాకు వాహనం సిద్ధంగా ఉండాలి, ఆ వాహనాన్ని నడిపేవాడు సిద్ధంగా ఉండాలి. నా పని చెయ్యడం కోసం నాకు అనేక మంది సేవకులు ఎప్పుడూ నిరంతరం నా పని కోసం వేచి చూడాలి, నాకు అపారమైనటువంటి కీర్తి ఉండాలి. ఆయన అని నేను వెడుతుంటే ఎందరో లేచి నిలబడాలి. ఇవన్నీ ఉన్నా నేను మాత్రం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం. ఆవిడొస్తోందని గుర్తేమిటంటే ముందు గుర్రాలు ఎడతాయి, మధ్యలో రథంలో లక్ష్మీదేవి ఎడుతుంది, వెనక ఏనుగు వస్తుంది. ఆవిడ వెళ్ళేటటువంటి మార్గం అలా ఉంటుంది, పద్ధతి అలా ఉంటుంది. అది కాదు, దాని రహస్యార్థం వేరు. ముందు అశ్వములు వెడుతున్నాయంటే ఇంద్రియములను గుర్రములతో పోలుస్తారు. ఇంద్రియములు గుర్రాల్లా విచ్చలవిడిగా తిరగకుండా ఇన్ని భోగభాగ్యాలను నువ్వు నాకు ఇచ్చినప్పటికీ నా ఇంద్రియములు మాత్రం ఎప్పుడూ నిన్ను సేవిస్తూ ఉండాలి. నా కన్నులు నిన్ను చూడాలని కోరుకోవాలి, నా చెవులు నీ యొక్క కథలను వినాలని కోరుకోవాలి, నా యొక్క నాలుక ఎప్పుడూ నీ ప్రసాదం తినాలని కోరుకోవాలి, నా ముక్కు నీ పాదముల మీద ఉన్న నిర్మాల్యాన్ని వాసన చూడాలని కోరుకోవాలి. తప్ప నా ఇంద్రియములు కేవలము ధర్మమును విడిచిపెట్టినటువంటి భోగములు కోరకూడదు. ఇంద్రియములు రథమంటే ఈ శరీరము. ఈ శరీరం వెనక ఒక పెద్ద ఏనుగు ఒకటి ఉంది. ఏమిటా ఏనుగు అంటే ప్రాణులన్నిటిలోకి పెద్దది ఏనుగు. ఏదైనా చాలా పెద్దదని చెప్పవలసి వచ్చిందనుకోండి, ఏనుగంత అంటాడు. ఏనుగంతటిది ఏదంటే అహంకారం. అంత అహంకారం ఇక్కడే ఉంటుంది, అవకాశం చూసుకుని పైకి వస్తుంది. అమ్మా, ఈ గుర్రాల్లాంటి ఇంద్రియాలు, అహంకారం లాంటి ఏనుగు మధ్యలోనున్న నా శరీరం అనే రథాన్ని నొక్కేయకుండా ఇవి భక్తి ప్రపత్తులతో ఉండాలి. దానివల్ల నేను ఉత్తమగతులు పొందాలి. నక్రోధో నచ మాత్సర్యం నలోభో నా శుభామతి భవంతి కృత పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. నాకు క్రోధము, మాత్సర్యము ఇటువంటి హేయమైనటువంటి గుణములు అబ్బకూడదు. అంటే బాహ్యమునందు కలగవలసినటువంటి ఐశ్వర్యము దగ్గర నుండి ఆంతరమైనటువంటి ఐశ్వర్యము వరకు తన క్రీగంటి చూపు చేత ఇవ్వగలిగిన తల్లి ఎవరు అంటే లక్ష్మీదేవి. అటువంటి ఓ లక్ష్మి, నువ్వు నా పట్ల ప్రసన్నురాలవగుదువుగాక అని అడుగుతారు. ఆ తల్లి యొక్క క్రీగంటి చూపు పడితే చాలుట, ఎవరు ఊహించలేరు. అందుకే పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశం చేస్తూ ఒక మాట చెప్తారు.
యద్భ్రూభంగాః ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేః వేదాంతాః తత్వచింతాంబురభిదురసి యత్పాదచిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకేళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావా సనశ్రీః అస్పృణీతాం అమృతలహరిధీలంఘనీయైః అపాంగైః అంటారు. ఆమె యొక్క కుమారుడైనటువంటి బ్రహ్మగారు సృష్టి చేసేటప్పుడు ఒక పుర్రె చేతిలో పట్టుకుని దాని యొక్క లలాటం మీద ఆ ఉత్తర జన్మలో ఆ వ్యక్తి పొందబోయేటటువంటి విశేషాలన్నిటినీ కూడా వ్రాస్తూ ఉంటాడు. ఐశ్వర్యము అని రాసేటప్పుడు తల్లి ఆ లక్ష్మీదేవి వంక ఓసారి ఇలా చూస్తాట. చూస్తే ఆవిడంటుంది, ఈ పుర్రె గత జన్మలో ఏ పేరుతో ఉంది అని అడుగుతుంది. అమ్మా, ఈ పుర్రె గత జన్మలో ఫలానా పేరుతో ఉందమ్మా అనగానే సర్వజ్ఞురాలైన ఆ తల్లి ఓ అని ఊరుకుంటుందిట. సామాన్యుడు అని రాస్తాడు. ఆ తల్లి ఇలా కళ్ళు దింపుకుంటుంది, దరిద్రుడు అని రాస్తాడు. అమ్మా, ఈ పుర్రె ఫలానా పుర్రెమ్మా, ఓ వీడు లోకం కోసం ఎంత ధర్మాన్ని ఆచరించాడు, ధర్మాన్ని పట్టుకున్నవాడు వాడా అని ఇలా అంటుందిట. యద్భ్రూభంగాహ ప్రమాణం, వాడా అని ఆ తల్లిలా కనుబొమ ఎత్తిందా, వాడి ఇంటి ముందు ఏనుగులు నిలబడి తొండములను పైకెత్తి ఘీంకరించగలిగినటువంటి మహదైశ్వర్యవంతుడవుతాడు. అంతటి కీర్తి కలిగిన వాడై లోకమునందు 7 తరముల వరకు వాడి పేరు చెప్పుకోగలిగినటువంటి మహానుభావుడవుతాడని వ్రాసి పంపిస్తాట. ఎక్కడిది ఈ గొప్పతనం అంతా అంటే ఆ పుర్రె మీద వ్రాసేటప్పుడు లక్ష్మీదేవి యొక్క కనుబొమ కదలిక వలన ఇంతటి మహదైశ్వర్యాన్ని పొందుతున్నాడు. యద్భ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేహే వేదాంతాహ తత్వచింతాంబరభిదురసి యత్పాద చిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకేళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావా సనశ్రీ అస్పృణీతాం అమృతలహరిధీలంఘనీయై అపాంగై అంటారు. తన కనుబొమ యొక్క కదలిక చేత అందరికీ అన్నీ ఇవ్వగలిగినటువంటి తల్లి ఆమె. అందుకే శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రం చేస్తూ ఒక మాట అంటారు, దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ అంటారు. ఆవిడ తన యొక్క చూపు అనేటటువంటి గొప్ప గాలి చేత గత జన్మలలో చేసుకున్నటువంటి దుష్కర్మలను పడేటటువంటి మేఘములను కూడా దూరంగా కొట్టేసి అనుగ్రహించి సమస్తమైన ఐశ్వర్యమును ఇవ్వగలిగినటువంటి అధిదేవత. అటువంటి పరమమంగళ దేవత అయినటువంటి లక్ష్మీదేవి మా ఎడల ప్రసన్నురాలగుగాక అని అడుగుతారు. అటువంటి లక్ష్మీదేవి ఎవరుందో ఆ లక్ష్మీదేవి యొక్క గుణములు ఏ ఉన్నాయో అవన్నీ ఆమె యందు నిండి నిబిడీకృతమై ఉన్నాయి. అనంత శబ్దము చేత పార్వతీదేవి యొక్క వైభవం అంతా ఉంటే, లక్ష్మీ శబ్దము చేత లక్ష్మీదేవి యొక్క గుణములన్నీ కూడా ఆమె నుండి ప్రసరిస్తుంటే సత్యవతి అనంత లక్ష్మీ సత్యవతి. సత్యవతి అన్న మాటకు అర్థం ఏమిటంటే వాగ్రూపిణి అయినటువంటి దేవత, వాగ్దేవత అని. ఎందుచేత అంటే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నకల కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అంటారు. ఆ తల్లికి స్తోత్రం చెయ్యాలన్నా ఒక నమస్కారం చెయ్యాలన్నా అంత తేలిక కాదు. గత జన్మల పుణ్యం ఉంటే తప్ప ఆవిడ నమస్కారం అందుకోదు. కొన్ని కోట్ల జన్మలు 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 ఎత్తి పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అని ఎన్నిసార్లు మృత్యుఖేదాన్ని పొంది, ఎన్నిసార్లు మళ్ళీ గర్భస్థ నరకాన్ని అనుభవించి బయటికొచ్చి కొంతకాలం ఉండి మళ్ళీ వెళ్ళిపోతూ ఇలా సంసారం అనేటటువంటి జనన మరణ చక్రము మధ్య తిరుగుతూనే ఉంటాడు. ఆ పరిభ్రమణం అనేటటువంటిది విపరీతమైన తాపంతో ఉంటుంది. అందుకే శంకరులు శివానందలహరి చేస్తూ అంటారు, గళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరతో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభివి శివానందలహరి అంటారు. ఆ సంపూరిస్తుంది. ఇన్ని చేశాను ఇన్ని చేశాను అంటున్నానే, నా లోపల ఉన్న పదార్థం అయిపోతే ఇందులో నేను తిన్న పదార్థం పూర్తయిపోయిందో లేదో, మళ్ళీ కొత్తగా పదార్థం వెయ్యాలో వెయ్యకూడదో నాకు తెలియదే. లోపల ఆకలి వేస్తే తెలుస్తోంది. ఆకలి పరమేశ్వరుడి యొక్క ఉపకారం. బయట నీళ్లున్నాయో లేవో చూస్తాను, ఇందులో నీళ్లున్నాయో అయిపోయాయో నాకు తెలుసా? దాహం రూపంలో పరమాత్మ చెప్తే మళ్ళీ లోపల నీళ్లు పోస్తున్నాను. ఈ తిన్నటువంటి పదార్థంలో ఉన్నటువంటి సారాన్నంతటినీ శక్తిగా మార్చిన శరీరము గ్రహించేటట్టుగా చేసి తెల్లవారేసరికి లోపల మిగిలిపోయినటువంటి పిప్పిని మళ్ళీ బయటికి పంపిస్తున్నవాడెవరు? పరమాత్మ.